D-Martలో ఏదో ఆఫర్ ఉందని చెప్పేసి కొంచెం ప్రైస్ తక్కువ వస్తుందని చెప్పేసి మనం తీరా వెళ్తాము. సో వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే మనం తీసుకోవాల్సిన ఐటమ్స్ కన్నా మనకు అక్కర్లేని వస్తువులు కూడా మనం అందులో వేసేస్తూనే ఉంటాము. సో ఎప్పుడైనా మనం D-Martకి వెళ్ళినప్పుడు మనకి ఏది కావాలి, మనకి ఏం అవసరం ఉందని చెప్పేసి లిస్ట్ అవుట్ చేసుకొని వెళ్ళినప్పుడు సో మనకు కావాల్సిన క-, వాటికి ఇంకొంచెం మనం తగ్గించే తీసుకుంటాము, మన ఖర్చు కూడా కొంచెం తగ్గిపోతుంది. సో ఏమవుతుందంటే వెయ్యి రూపాయలు పెట్టే కాడ రెండు వేలు పెడతాం, రెండు వేలు పెట్టే కాడ మూడు వేలు పెడతాం. అసలు మన ఖర్చు అనేది తెలియకుండా కొనేస్తాము. అట్లా ఉంటాయి ఐటమ్స్ అక్కడ. ప్ర-, చూసిన ప్రతిదీ కొనాలి కొనాలి అనిపిస్తుంది. సో అట్లా కొనుక్కుంటే వెళ్ళినామంటే మన ఆస్తులు అమ్మినా కూడా మనకు సరిపోదు. సో నాకైతే అదే అర్థమైంది. బట్ ఈసారి వెళ్ళినప్పుడు అయితే నాకు చాలా అంటే చాలా ఐటమ్స్ నచ్చినాయి. Plates, spoons and bowls, glasses, tiffin boxes, containers, baskets, ఇంకా చాలా అసలు చూసిన ప్రతిదీ కొనాలి కొనాలి అనుకున్నా. బట్ గుండెని రాయి చేసుకొని నెక్స్ట్ టైం కొనుక్కుందాంలే అని చెప్పేసి బయటకు వచ్చి మా ఆయనకు అడిగిన, అబ్బా నాకు మస్తు ఐటమ్స్ నచ్చినాయి అబ్బా కొనుక్కుందాం అని చెప్పేసి అంటే, అప్పుడు మా ఆయన ఫేస్ చూడాలి అసలు, నాకు నవ్వు ఆగట్లేదు అసలు, మనసులో ఒక్కటే నవ్వుకుంటున్నా, దీనికి ఎన్నున్నా సరిపోవు అన్నట్టుగా చూస్తున్నాను.